అప్పడాలు చేయడానికి మినప్పిండి అయితే ఆడించుకున్నాము. ఇది మూడు కిలోలు మూడు కిలోలు మినప్పిండి తెల్లవారి మిల్లి పట్టి తెచ్చుకున్నాము. మిల్లి పట్టించిన ఈ పిండిని కొద్దిగా మరుంలా ఉందని ఇలా పిండి జల్లెడలో వేసి జల్లించుకుంటున్నాము. జల్లించుకుంటే ఇగో ఈ మరుం వచ్చింది. మరుం ఉంది అంటే అప్పడాలు గట్టిగా వస్తాయి కనుక పిండి ఎంత మెత్తగా ఉంటే అప్పడాలు అంత నీట్గా ఉంటాయి. అప్పడాలు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: సేమ్ మిరపకాయలు ఒక వంద గ్రాములు తీసుకున్నాము. మూడు కిలోల పిండికి వంద గ్రాములు సేమ్ మిరపకాయలు సరిపోతాయి. వీటిని వేడి వేడి చేసి మిక్సీ పట్టుకున్నాము. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆయిల్, రాళ్ళ ఉప్పుని తీసుకున్నాము. ఈ రాళ్ళ ఉప్పు ఒక వంద గ్రాములు నీటిలో కరిగించి వేసుకున్నాము. ముందుగా నానపెట్టుకుంటే ఇందులో ఉండే డస్ట్ అంతా పోతుంది కనుక అందుకోసమని నానపెట్టుకుని ఈ వాటర్ని అయితే అందులో వేసుకోవాలి. ఈ ఉప్పు వాటర్ని మనం పిండి కలిపేటప్పుడు వడకట్టి వేసుకోవాలి. ఒక వంద గ్రాముల నువ్వులు. అప్పడాలు మనం చపాతీలా ఒత్తుకోవడానికి బియ్యం పిండిని కొద్దిగా తీసుకున్నాం. బియ్యం పిండి అయితే మేము మెజర్ చేయలేదు, మనకు ఎంత కావాలో అంతే వేసుకోవచ్చు. ఈ అప్పడాలకి మెయిన్ ఇంగ్రీడియంట్ వంట సోడా ఒక పది రూపాయలు తీసుకోవాలి. మూడు కిలోలకి పది రూపాయలు వంట సోడా తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. అప్పడాలు చేసుకోవడానికి ముద్దింగువ అయితే బాగుంటుంది, కానీ ప్రజెంట్ మా ఇంట్లో ముద్దింగువ లేక ఈ ఎల్జీ ఇంగువని అయితే వేసుకుంటున్నాము. ఇది ఒక పది గ్రాములు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అప్పడాల పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. ముందుగా కారాన్ని అయితే ఇలా మొత్తాన్ని వేసుకోవాలి. ఇలా బాగా వేసి ఒకసారి చేతితో కలుపుకుంటే మొత్తం కారం అయితే కలుస్తుంది. ఇప్పుడు వంట సోడాను కూడా ఇందులో వేసుకోవాలి. కొద్దిగా వామును కూడా వేసుకోవాలి. వాము వేసుకోవడం వల్ల అప్పడాల టేస్ట్ మరింత పెరుగుతుంది. ఒక పది గ్రాముల ఇంగువ పొడిని అయితే వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్రను కూడా కొద్దిగా వేసుకోవాలి. ఇలా ఉప్పు నీళ్ళు వడకట్టుకుని వేసుకుని కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నార్మల్ వాటర్ వేసి నార్మల్ వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుని బాగా మన చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇలా బాగా రెండు చేతులు పెట్టుకొని ఒక పావు గంట సేపు బాగా కలుపుకోవాలి. ఇలా కొద్దిగా ముద్దను తీసుకొని బాగా బాగా రఫ్ చేసి పేడించుకోవాలి. ఇలా పేడించడం వల్ల ఇలా పేడించడం వల్ల అప్పడం అయితే మంచి రుచిగా వచ్చి బాగా గుల్లగా స్మూత్గా కరకరలాడుతూ ఉంటుంది. ఇలా ఒక శాట్ తీసుకుని ఇందులో కొద్దిగా నువ్వులు వేసుకొని వీటిని ఇప్పుడు రౌండ్గా చపాతీ ముద్దల్లా చేసుకోవాలి. ఈ ముద్దల్ని ఇప్పుడు నువ్వుల్లో వేసుకోవాలి. ఇలా బాగా నువ్వుల్లో కలుపుకొని ఇప్పుడు ఈ ఉండను ఒక్కొక్కటిగా తీసుకొని పీట మీద కొద్దిగా పిండి వేసుకొని బాగా చపాతీలాగా ఒత్తుకోవాలి. చపాతీలాగా ఒత్తుకుని ఎప్పుడని ఇలా ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి ఎండలో ఆరపెట్టుకోవాలి. ఎండలో ఒక గంట ఆరిపోతే సరిపోతుంది. ఇలా చేసిన అప్పడాలని ఎండపెట్టుకున్నాము ఎండలో. ఇలా ఒక గంట రెండు గంటలు ఎండ అంటే సరిపోతుంది మనకి అప్పడాలు. ఎండాకాలం ఎండ కదా, ఎంత ఎండాలండి.